సౌత్ ఇండియా షాపింగ్ మాల్ 37వ షోరూంను సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురంలో జ్యోతి ప్రజ్వలన చేసి ప్రముఖ సినీ నటి శ్రీలీల ప్రారంభించారు. వస్త్రప్రియులు ఆనందించేలా సౌత్ ఇండియా షాపింగ్ మాల్ 150 రూపాయల కనీస ధరతో కాస్ట్ టు కాస్ట్ అమ్మకాలతో ప్రత్యేకతను చాటి చెప్పింది. విస్తారమైన సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ప్రత్యేకతకు గుర్తుగా కొనుగోలుదారులను అలరిస్తోందని శ్రీలీల అన్నారు. అన్ని రకాల శుభకార్యాలకు అన్ని తరగతులను అలరించే విధంగా వస్త్రశ్రేణి అందుబాటులో ఉంటుందని శ్రీలీల చెప్పుకొచ్చారు.
త్వరలో సౌత్ ఇండియా నుంచి pan India shopping. Thank you, thank you so much. అలాగే ఇప్పుడు వచ్చే పండగలకైనా, ఫెస్టివల్స్, క్రిస్మస్ పండుగ, న్యూ ఇయర్స్, మళ్ళీ తర్వాత మన ఉగాది, ఇంకా వరుసగా పండుగ. ఇప్పుడే కలెక్షన్ స్టాక్ చేసుకొని పెట్టుకోవడం బెటర్, ఎందుకంటే వరుసగా ఆఫర్స్ కూడా ఉంటాయి and lakhs varieties of options అదే. సో అందరు రండి, కొత్త స్టోర్ చాలా బాగుంది. ఫ్యామిలీ తోటి, ఫ్రెండ్స్ తోటి అందరు వచ్చి షాపింగ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలంగాణ.
వన్ వీక్ లో ఒంగోలులో కలుద్దాం.